హృదయ రాగం జనవరి రెండు. ఈరోజు దేవుని యొక్క వాక్కు దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి అరవై ఐదో కీర్తన పదకొండవ వచనము. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపచేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. నూతన సంవత్సరము ఎందుకు జరుపుకోవాలి? నూతన సంవత్సరం అంటే ఏమిటి? దయా కిరీటము అంటే ఏమిటి? ఈ సంవత్సరములో మనము ఆలోచించాల్సిన విషయాలు ఏమిటి? నీవు సంవత్సరమును దయా కిరీటము ధరింపచేసి ఉన్నావు. దయా కిరీటము అంటే ఆయుష్, ఆయుష్ కాలము అని అర్థము. దేవుడు మనల్ని ఒక సంవత్సరం నుండి మరొక సంవత్సరంలోకి ప్రవేశపెడతాడు. అలా ప్రవేశపెట్టాలంటే ఆయన దయ ఉంటేనే మనము సంవత్సరాలు బ్రతుకుతాము. ఆయన మాట ఇస్తేనే నూతన సంవత్సరంలోకి రాగలుగుతాము. అలాగే దేవుడు ఆయుష్ అనే దయ కిరీటము మన తల మీద పెట్టినప్పుడు మనము మరొక నూతన సంవత్సరంలోకి ప్రవేశింప చేశాడు అని గ్రహించాలి. అలా గ్రహించినప్పుడు ఆయన జాడలు సారము వెదజల్లుచున్నవి అంటూ ఉన్నాడు. అంటే ప్రతి అడుగులో ఆయన గుర్తులు, ఆయన శక్తి బలంగా మన మీద గుమ్మరిస్తున్నాడు. చాలామంది అనుకుంటారు సంవత్సరాలు వస్తున్నాయి పోతున్నాయి, నూతన సంవత్సరాలు క్యాలెండర్లుగా పరిమితము, మన బ్రతుకులు మాత్రం మారవు అనుకుంటూ ఉంటారు. మన బ్రతుకులు మారాలి అంటే ముందు మనము మారాలి. దేవుని బిడ్డవైన నీవు నీ ప్రార్థన మారాలి. నీవు వాక్య జ్ఞానం పొందుకోవాలి. దేవుని యందు విశ్వాసం కావాలి. వాటితో పాటు ఓపిక, నిరీక్షణ ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము దేవుడిచ్చిన ఆశీర్వాదాలు పొందుకుంటావు. అప్పుడు సంతోషంగా ఆయుష్తో చిరకాలము బ్రతకగలుగుతావు. కాబట్టి మనమందరము ప్రతి సంవత్సరం ఆయన దయ కిరీటము పొందుకునేవారిగా ఉందామని కోరుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా పరమ తండ్రి, ఈరోజు ఇచ్చిన వాక్కును బట్టి మీకే స్తోత్రం. వినుచున్న ప్రతి బిడ్డలో ఈ వాక్కు నెరవేర్చండి. ప్రతి సంవత్సరము నీ దయ కిరీటము మాకు ధరింపచేయమని యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటూ ఈ హృదయ రాగం ద్వారా పొందుకున్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్. మీ ప్రియ సహోదరి కృష్ణవేణి.